వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం గోరుగుట్టు తండ శ్రీనగర్ మూడెత్తుల తండా నారాయణపురం గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి ముగ్గులు పోసే కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జాటోతు శ్రీనివాస్ నాయక్ పాల్గొన్నారు ఈ సందర్భంగా శ్రీనివాస్ నాయక్ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందన్నారు గత ప్రభుత్వంలో నాయకులు విలాసవంతమైన ఇల్లు నిర్మించుకున్నారే తప్ప పేదవాడికి ఒక ఇల్లు నిర్మించిన దాఖలాలు లేవన్నారు పర్వతగిరి మండలంలోని ఊరుగుడతండ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు ముగ్గుబ కార్యక్రమంలో భాగంగా ఈరోజు రావడం జరిగింది ఈ ప్రజాప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీ మా వర్గాల ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యమే నిర్మాణ దశగా మా నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా ప్రజానాయకుడు కేఆర్ నాగరాజు గారి సారథ్యంలో ఈరోజు మండలంలో ఐదు వందల అరవై ఇళ్ళు మంజూరు చేసినాం ప్రతి గ్రామంలో కూడా దళితులు కానీ ఎస్టీలు కానీ మైనార్టీలు కానీ బీసీలు కానీ అన్ని కులాలకు పార్టీలు అతీతంగా సంక్షేమ పథకాలు అంది అందించే ఏకైక ప్రభుత్వం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం తెలియజేస్తూ ఉన్నాను గతంలో పాలించిన వాళ్ళు వాళ్ళు ఇంటికి పరిమే తప్ప వాళ్ళకే ఇల్లు తప్ప ఒక పేదవరకు ఇల్లు ఇవ్వలే ఇలా ఎస్సీ ఎస్టీ బీఈసీ మానేటి వర్గాలకు అనేక రకాలుగా సంక్షేమ పథకాలు అందించే ప్రభుత్వం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రజాప్రభుత్వంలో అన్ని వర్గాలకు ఇలా ధనిక పేద తేడా లేకుండా ఇలా రెండు వందల ఎనిమిది జురోబిల్ ఇస్తూ ఉన్నాం ఎవరికి వస్తుంది అది పేదలకు వస్తుంది ధనవంతుకి వస్తుంది మహిళలకు చేసినాం ఇల్లు ఇల్లుస్త ఇల్లు ఇస్తూ ఉన్నాం ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరామ ఆత్మీయ భరోసా రైతు భరోసా రైతు బంధు అనేక రకాలుగా ఇస్తూ ఉన్నాం మా సోదరులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఆనందంగా ఉన్నారు ఇలా ముగ్గుబోస కార్యక్రమం అంటే తండ తండ దగ్గర వచ్చింది ఈ తండలో ఈ గ్రామంలో ఏడు ఇల్లు మంజూరైనవి శేక పెద్దలు ఇంకా ఐదు ఇల్లు వస్తూ ఉన్నాయి ఎవరు అదేపడకండి అందరికీ ఇల్లు వస్తాయి ఈ ప్రభుత్వంలో పేద వర్గాలకు సంక్షేమ పదాలు అందించే విధంగానే మేము పనిచేస్తాం మా నాయకుడు కేఆర్ నాగరాజు గారు కూడా ప్రతి ప్రతి నిమిషం ప్రతి గంట ప్రతిరోజు కూడా ఈ పేద ప్రజల కోసం ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆయన పనిచేస్తూ ఉన్నాడు మేము కూడా ఆయన నడుజలు నడుచుకుంటూ ఈ పేదలకు ఈ ప్రజలకు ఏం కావాలో వాళ్ళ వసూలు తెచ్చుకునే విధంగా మేము ప్రయత్నం చేస్తామని నేను తెలియజేస్తా ఉన్నాను